కేవలం ఒక్క రూపాయికే సిమ్ కార్డు అందించి మొదటి నెలలో ముప్పై రోజుల అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో పాటు రోజుకు రెండు జీబీ డేటా ఉచితంగా ఇస్తున్నట్లు Bharat Sanchar Nigam limited Rajamahendravaram business area principal general manager Palivela Raju చెప్పారు. ఈ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ ఈ నెలాఖరు వరకే ఉంటుందని ఆయన చెబుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర గల నన్నయ్య సంచార భవనం రెండవ అంతస్తులోని కాన్ఫరెన్స్ హాల్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫ్రీక్వెన్సీ పెంచుతున్నామని, తక్కువ రీఛార్జ్ ప్లస్ తో మెరుగైన సేవలు అందించడానికి బిఎస్ఎన్ఎల్ కృషి చేస్తుందని తెలిపారు.
బీటీఎస్ పెట్టి పెట్టడం జరిగింది. ఫోర్ జీ బీటీఎస్లు మన ప్లెయిన్ ఏరియాలో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సెవెన్ హండ్రెడ్ నైంటీ సెవెన్తో మంచి కవరేజ్ వస్తుందనేది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఈ నెలలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కస్టమర్స్ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త బిఎస్ఎన్ఎల్ అందిస్తుంది. దానిలో ఆ శుభవార్తలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి మొబైల్ పరంగా, ఒకటేమో ల్యాండ్లైన్ అంటే ఎఫ్టీటీహెచ్, ప్రస్తుతం ఎఫ్టీటీహెచ్గా చలామణవుతున్న టెక్నాలజీలో రెండు ప్లాన్స్ అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి ఈ రెండు ఈ నెలలో. ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్, అంటే ఆగస్టు ఫిఫ్టీన్ సందర్భంగా మన కంట్రీలో మా బిఎస్ఎన్ఎల్లో ఫ్రీడమ్ ప్లాన్ ఒక రూపాయికే మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ స్కీము అమల్లో ఉంటుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే రెండోది ఎఫ్టీటీహెచ్ ప్లాన్లో B S N L I F T V, intranet fibre T V. ఇంతకుముందు కూడా మనము ఒక ఒక కంపెనీతో ఒక కంపెనీ వెండర్తో టైఅప్ అయ్యింది. కానీ ఇప్పుడు స్పెషల్గా కొత్త తక్కువ ధరతో four hundred rupees G S T four hundred రూపీస్కే ఈ సేవ బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ సేవ అందిస్తుంది. ఇది ఒక యాప్, ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి. ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము మోడమ్ ఒకటి ఇస్తాము వాళ్ళకి, దాన్ని కన్వర్ట్ చేస్తాం, స్మార్ట్ టీవీకి కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము. ఇది అతి తక్కువ ధరలో ధర ధరలో వస్తుందండి ఈ ఐఎఫ్టీవీ ప్లాన్. దీంట్లో four hundred plus free to air channels ఉన్నాయి. అలాగే దాదాపు ఒక forty channels pay pay channels కూడా ఉన్నాయి. ఇవి ఛానల్స్ ఇవ్వడానికి బిఎస్ఎన్ఎల్ ఎంతకాలం పట్ టైం పట్టింది కరెక్ట్ అయిన వెండర్ దొరకడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని. కాబట్టి అందరూ ఈ ప్లాన్, రెండు ప్లాన్లు, మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క ఎఫ్టీటీహెచ్ ప్లాన్, ఐఎఫ్టీవీ ప్లాన్ కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి మా బిఎస్ఎన్ఎల్ని బల బలపరచాలని, బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము.